సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారం నాటికి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గురువారంలో వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఏ ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ అతి భయంకరమైన ఎండలు కాబోతున్నాయి, ఎక్కడైతే వాతావరణం చల్లగా ఉంటుంది, ప్రతి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా చూసుకుంటే రేపటి నుంచి మరింతగా పెరగనున్న ఉష్ణోగ్రతలు అనమాట. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఏప్రిల్ వచ్చి రాగానే బాండు నిప్పులైతే కురిపిస్తూ ఉన్నాడు. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఎక్కడా కూడా తారతమ్యం లేకుండా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో కూడా తీవ్ర వడగాళ్ళు వేయడంతో పలు పాటు సాధారణంగా అంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎల్నీనో పరిస్థితులు జూన్ వరకు కూడా కొనసాగుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి గురువారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతుంది. అయితే ఇక్కడ కూడా కొంత కొసమెరుపు అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడ కూడా మనకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాల్లోని మనకి విశాఖపట్నం వరకు కూడా కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో అయితే చల్లగా ఉండే అవకాశం అయితే ఉంది. అతి రాయలసీమలో మాత్రం అతి భయంకరమైన ఎండలు అయితే కాస్తాయి. ఇక తెలంగాణలో కూడా అతి భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. తెలంగాణలో ఏ ఒక్క మండలంలో ఏ ఒక్క జిల్లాలో కూడా వాతావరణం చల్లగా అయితే ఉండదని, అతి భయంకరమైన ఎండలు అయితే ఉంటాయని చెప్తారు. సో ఇది మనకి గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్టు. సో ఇలాగ ప్రతిరోజు మీకు ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.